అన్నీ చక్కగా ఇంటి దగ్గర నుంచి ఏమేం కావాలో ఏంటో మొత్తం సర్దుకొని ఇప్పుడే హాల్ దగ్గరికి అయితే వచ్చేసేసాము. మంచి రోటి పచ్చడి చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుందాము. చాలా అంటే చాలా బాగుండిద్ది. వేడి వేడి అన్నంలో ఈ రోటి పచ్చడి కొంచెం నెయ్యేసుకుని తింటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉండిద్ది. నిజంగా నోట్లో ఒక ముద్ద పెట్టుకోగానే ఒక ముద్దతో అయితే ఆగరు, మొత్తం ప్లేట్ మొత్తం లాగిచ్చేసేస్తారు. అంత టేస్టీగా ఉండిద్ది. వీడియో ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏమేమి కావాలి ఏంటి అన్నది మొత్తం అన్నీ తీసి పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా మొత్తం అన్నీ రెడీ చేసేసుకొని మీకు పచ్చడి ఎలా చేయాలి ఏంటి అన్నది చూపిస్తాను.
చెప్పమ్మా ఇప్పుడు.
మన వీడియోలో ట్రైన్ సౌండ్ లేనిదే వీడియో నడవదుగా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసేసుకొని బాండీ పెట్టేసేసుకున్నాను. బాండీ కూడా వేడెక్కాలి. చాలా సింపుల్గా టేస్టీగా కొంచెం డిఫరెంట్గా ఈ పచ్చడి అయితే మనం ప్రిపేర్ చేసుకుంటున్నాము. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఎక్కడ స్కిప్ చేయకోకుండా వీడియో మొత్తం చూడండి, అప్పుడు మీకు చక్కగా అర్థమైద్ది పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది. ఇప్పుడైతే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కాలి. ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. మీరు తినే స్పైస్ని బట్టి ఎండుమిర్చి అనేది వేసుకోండి. మేము తినే స్పైస్ని బట్టి ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఎందుకంటే మా పెద్ద బాబు ఎక్కువ కారం తింటాడు. పచ్చడి అంటే వాడికి ప్రాణం అన్నమాట. మా ఇంట్లో ఎక్కువగా కారం తినేది, పచ్చళ్ళు తినేది మా పెద్ద ఆయన ఒక్కడే. మేము చాలా తక్కువ.
నేను తింటాగా.
మా వారు తిన్నా కూడా పెరుగన్నంలో నంచుకుంటారు.
అంటే డైరెక్ట్ తినలేడు పచ్చడి అని చెబుతున్నావా?
అలా ఏం చెప్పట్లా. మైకిల్ తిన్నంత కారం అయితే తినరు కదా మీరు, అది చెప్పేది నేను.
నేను తిన్నా.
ఈ ఎండుమిర్చి చక్కగా ఫ్రై చేసుకోవాలి, గలగలలాడేటట్టుగా వేయించుకోవాలి. అలాగని చెప్పేసి మార్చుకోకూడదు, మాడిస్తే మళ్ళీ చేదెక్కిపోతాయి. ఇప్పుడైతే ఎండుమిర్చి చక్కగా ఫ్రై అయిపోయింది. మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇక రోలు తెచ్చుకోనే, నేను రోలు పెట్టేశా.
చక్కగా ఎండుమిర్చి మంచిగా ఫ్రై అయిపోయి కమ్మటి వాసన వస్తున్నాయి. అటు గుట్రు వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇటు ఉన్న మైకులు. ఒక గుప్పడి కందిపప్పు అయితే తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. 10 నిమిషాల్లో మనకి పచ్చడి రెడీ అయిపోయిద్ది. ఇప్పుడైతే మనం స్పైసెస్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ స్పైసెస్ కూడా తీసేసుకుంటున్నాను. ఫ్రై అయిపోయినాయి చక్కగా. ఇవి కూడా మంచి కమ్మటి వాసన వస్తున్నాయి ఫ్రై అయ్యేసరికి. ఇప్పుడైతే నేను ఒక పావు కేజీ టమాటాలు తీసుకున్నాను. అవి కూడా చక్కగా కట్ చేసేసుకుని వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం వేసుకున్న ఆయిల్ సరిపోయిద్ది. నేను ఎండుమిర్చికి ఈ టమాటాలకి సరిపడా ఆయిల్ వేసేసుకున్నాను కాబట్టి ఇంక మళ్ళీ ఆయిల్ అనేది వేసుకోలేదు. ఇప్పుడైతే ఈ టమాటాలు కూడా మంచిగా మగ్గాలి. మీరు తినే పులుపుని బట్టి చింతపండు కూడా వేసుకోండి. ఈ టమాటాలు మగ్గే లోపల మనం పచ్చడి రెడీ చేసేసుకుందాము. టైం వేస్ట్ అవ్వకుండా ఉండిద్ది.
నూరనా?
నేను నూరుతాను. ఇప్పుడైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం.
గలగల ఆడుతున్నాయిగా. స్టార్టా? ఆహా,
అయితే ఎండుమిరపకాయలు చక్కగా గలగలలాడుతున్నాయి చూడండి, మనకి దంచుతుంటేనే తెలుస్తుంది. ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే తొందరగా నలిగిపోతాయి.
గడ్డుప్ప గుమగుమలాడుతుందిగా అప్పుడే ఎండుమిరగాయలు.
ఇంకా జీలకర్ర వెల్లుల్లిపాయలు కూడా వేస్తే ఇంకా హైలైట్ అన్నమాట స్మెల్కి. పట్టిన పచ్చళ్ళు ఒక టేస్ట్ ఉంటాయి, ఇలా రోటి పచ్చళ్ళు ఇంకొక టేస్ట్ ఉంటాయి. దేని టేస్ట్ వాటిదే, కానీ దేని గొప్పతనం దానికే ఉండిద్ది.
ఈ వాసనకి నోరు ఊరిపోతుంది.
టమాటాలు మంచిగా మగ్గటం స్టార్ట్ అయినాయి. మనకి ధనియాలు, కందిపప్పు అవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, కంప్లీట్గా రాలేదు, అక్కడక్కడ ఉండిపోయినాయి పలుకులు. వాటి వల్ల టమాటాలు మధ్య మధ్యలో ఇలా కనిపిస్తున్నాయి అన్నమాట.
ఇప్పుడైతే నలిగినయ్యి. ఇప్పుడు ఆ కందిపప్పు ధనియాలు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేయండి.
ఒక్కొక్కటి వేస్తూ ఉంటే ఒక్కొక్క ఫ్లేవర్ వాసన బాగా వస్తుంది.
ఎండలో కష్టపడుతున్నానని మా వారు నాకు హెల్ప్ చేస్తున్నారు. అంతేనా ఆకలేస్తుంది.
ఇంటిల్ల పాదికి మరి ఆ పిండి రుబ్బి చట్నీలు అన్ని ఇందులో చేసేవాళ్ళు కమ్మా.
అవును,
మరి ఇప్పుడు ఎందుకని మీకు అంత ఓపిక లేదు?
ప్రాణం అలవాటు పడిపోయింది దానికి.
ఇప్పుడు అంతా మిక్సీలు, గ్రైండర్లు, వాషింగ్ మిషన్లు. చూడు ఎంత హాయిగా ఎంత న్యాచురల్గా వస్తుందో వాసన. అది లేదంటే ఎన్ని వేసి ట్రర్ ట్రర్ అనేవాళ్ళు. బా అసలు ఫ్రెండ్స్, నల్లగారం ఎలా ఉంటుంది, మా మమ్మీ చేసేది నల్లగారం రోట్లో. అలా ఏదైనా అమ్మమ్మలో ఏంటి నాయనమ్మలో మమ్మీలు భార్యలన్నీ మిక్సీలు గ్రైండర్లే. అయితే ఇక నా కోసం ఏదో కష్టపడుతుంది కానీ ఓకే, ఏది నేను కూడా చేయేస్తా.
టమాటాలు అయితే చక్కగా మగ్గిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఈ వేడికి కొత్తిమీర కూడా చక్కగా మగ్గిపోయిద్ది అనమాట. కొత్తిమీర కూడా వేసేసుకొని చక్కగా ఇలా ఒక్కసారి కలిపేసేసుకుంటే, ఆల్రెడీ మనకి టమాటాలు చల్లారాలి కాబట్టి ఆ టమాటాలు వేడికి ఆ కొత్తిమీర అనేది మనకి చక్కగా మగ్గిపోయిద్ది. నిన్న ఫస్ట్ సండే కదా అని చెప్పేసి హడావిడిగా ఇంకా రైస్ ఒకటి వండేసేసి చర్చికి వెళ్ళిపోయాము. వచ్చేటప్పుడు మేము ఎప్పుడూ తెచ్చుకుంటాము. ఒక్కొక్కసారి ఇంట్లో నాకు ఒంట్లో బాగోపోయినా, ఒక్కొక్కసారి వంట చేయకపోయినా సరే మా చిన్నబాబుకి అక్కడ తీసుకొస్తేనే బాగా నచ్చుతుంది అనమాట. వెళ్ళి అక్కడ కర్రీస్ తీసుకుని వచ్చాము. ఆషాఢ మాసం స్టార్ట్ అయింది కదా, అసలు ఎన్ని ఈగలు అంటే టేస్ట్ కోసం చూస్తే టెస్టులు చేయించుకోవాలి అన్న ఫీలింగ్ అయితే వచ్చేసేస్తుంది. హాస్పిటల్ చుట్టూ తిరిగి టెస్టులు చేయించుకోవాల్సిన ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. అన్ని ఈగలు అంటే ఎంత క్లీన్ చేసినా కూడా ఇది ఈగల సీజన్ కాబట్టి ఈగలు వాళ్తానే ఉంటాయి. ఇప్పుడు ఏదన్నా మనకి హెల్త్ బాగోలేదు అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తే టెస్టుల మీద టెస్టులు రాసేస్తున్నారు. అసలు ఒక బంగారు కోడి పెట్టలాగా ఫీల్ అవుతున్నారనమాట. వెళ్ళంగానే ఆ టెస్ట్ ఈ టెస్ట్ అని చెప్పేసి రాసేసి వేలికి వేలు డబ్బులు అయిపోతున్నాయి. విద్యా వైద్యం రెండు కాస్ట్లీ అయిపోయినాయి అన్నమాట. చదువు చెప్పించాలన్నా లక్షలు లక్షలు పెట్టాల్సి వస్తుంది. ఏదన్నా చిన్న ఒంట్లో బాగోలేదని హాస్పిటల్కి వెళ్తుంటేనేమో వేలికి వేలు గుంజేస్తున్నారు. రకరకాల టెస్టులు రాసేసి వేలికి వేలు గుంజేసేసి బయటికి పంపిస్తున్నారు జనాల్ని. రక్తం పీల్చేస్తున్నారు అనమాట.
ఇంకా ఉన్నాయి ఇంగ్రీడియంట్స్.
వెల్లుల్లిపాయ
ఓకే,
అయితే మనం వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాము. ఈ వెల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల మంచి కమ్మటి వాసన, మంచి టేస్ట్ అయితే వచ్చింది. ఇప్పుడైతే చక్కగా వెల్లుల్లిపాయలు కూడా నలిగిపోయినాయి.
చేస్తూ ఉంటే
మనం మగ్గించుకున్న టమాటాలు కూడా వేసేసుకుందాం.
చెమట పట్టింది ఫ్రెండ్స్. మొత్తానికి ఎండలో రోటి పచ్చడి, టమాటా రోటి పచ్చడి, స్పైసీ స్పైసీగా.
చక్కగా జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఇవన్నీ కలిసి నూరుతుంటే ఆ స్మెల్కి మనకి నోట్లో నీళ్ళు ఊరిపోతూ ఉంటాయి. ఈ ఫీలింగ్ అనేది ప్రతి ఒక్కళ్ళు మీరు ఎంజాయ్ చేసే ఉంటారు.
రోటి పచ్చడి ఉందని చెప్పి నువ్వు రోటి పచ్చడి అన్నావని నేను ఆల్రెడీ సీక్రెట్గా అన్నం కట్టుకొచ్చుకున్నా.
నేను చెప్పడం కొత్త ఏం కాదు.
ఇందులో వేసుకుని కలుపుకొని తినేస్తా. అబ్బా నెయ్యి మర్చిపోయాక. సరే ఇంకేంటి, ఇంకేమేయాలన్నా కట్ చేయి.
ఆనియన్స్. ఇప్పుడైతే పచ్చడి చక్కగా నలిగిపోయింది.
ఏంటి పైకి లేపావు?
ఈ పచ్చడిని కొంచెం పైకి తీసుకొని
ఓ ఇంకా ఉన్నాయా?
ఆనియన్స్
రైట్ రైట్, కొట్టనా?
నిదానంగా స్లోగా
ఓకే ఓకే.
ఇలా ఆనియన్స్ వేసి కచ్చా పచ్చాగా పచ్చళ్ళు నూరుకుంటే అవి మనం చక్కగా ముద్ద ముద్ద తింటున్నప్పుడు పంట కింద పడి మంచి టేస్టీగా అయితే అనిపించిద్ది.
ఇగో చిన్నప్పుడు ముగ్గుమాణిక్యం అని ముగ్గమ్మ ఉండేది మా ఇంటికాడ. ఆ చింతపండు వేసి ఇలా రోటి పచ్చడి చేస్తే మా ఇంటికి వచ్చేది వాసన. ఇప్పుడు అది గుర్తొచ్చింది నాకు. చింతపండు పచ్చడి, తర్వాత పల్లీల పచ్చడి, పచ్చి పులుసు, ఇక అది చూస్తేనే చాలు నోరు ఊరేదనమాట.
ఇప్పుడైతే పచ్చడి చక్కగా నలిగిపోతుంది. తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. చాలు. ఇప్పుడైతే మనం తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. వెల్లుల్లిపాయలు వేసేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర. మీ దగ్గర తాలింపు దినుసులు ఉంటాయి కదా, అవి వేసుకోండి. నేను తీసుకురావడం మర్చిపోయాను, అందుకని ఇంకా వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇంక ఇక్కడున్న నా దగ్గర ఉన్న వాటితోనే తాలింపు ప్రిపేర్ చేస్తున్నాను.
తీసేను దాంట్లోకమ్మా.
గిన్నెలోకి తీసేయండి. అన్నీ పెట్టాను అనుకున్నాను, లాస్ట్లో ఆవాలు, సాయి మినపప్పు పెట్టడం మర్చిపోయాను.
నీ కామన్గా ఏదో ఒకటి మర్చిపోతావు కాదు, ఇప్పుడు వెళ్ళే టైం లేదు కాబట్టి.
అవును, కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోండి, చాలా బాగుండిద్ది. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. సిమ్లో పెడితేనేమో పొయ్యి ఆరిపోతుంది, హైలో పెడితేనేమో ఇవి తొందరగా ఫ్రై అయిపోతున్నాయి.
దానా తీసేనమ్మా.
ఇప్పుడైతే మనకి తాలింపు కూడా రెడీ అయిపోయింది చక్కగా.
ఫ్రెండ్స్, బా గుమ్మ గుమ్మలాడే పచ్చడి అయితే రెడీ నానా. చాలు. ఓ ప్లేట్ నాన్న, ప్లేట్లో తీసేద్దాం.
క్లైమేట్ మంచిగా వచ్చింది వీడియో.
ఫ్రెండ్స్, టైం వచ్చేసింది. చక్కగా మంచి తాలింపు వేసింది పచ్చడి. బా కలర్ఫుల్గా అసలు బా వాసనతోనే కడుపు నిండిపోతుంది. బా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయమ్మా, సూపర్. ఇక టైం లేదు కానీ ఒక్క కోడిగుడ్డు ఆమ్లెట్ దీన్ని టచ్ చేసుకుంటే అన్నం మొత్తం ఇక పచ్చడితోనే సూపర్. ఏ కూర వండినా లేకపోయినా సరే ఉత్త పచ్చడితో అన్నం తినేయచ్చు. ఇప్పుడు మిగతా పచ్చళ్ళలాగా మన మామిడికాయ పచ్చడి అలాగా కడుపులో మంటలు గింటలు ఏమి ఉండవు. చక్కగా న్యాచురల్గా మనం అన్నీ ఉల్లిగడ్డలు, ఎండుమిరపకాయలు అన్నీ చేస్తున్నాం కాబట్టి గ్యాసు గీసు అని చెప్పడానికి కూడా ఉండదు ఫ్రెండ్స్. సూపర్. ఫ్రెండ్స్, మరి అలాగే మన వీడియోకి లైక్ చేయండి, కొత్త వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch MJ kitchen vlogs. నమస్కార్.